Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం నేడు ఇన్ని ఎకరాల వారికి రైతు బంధు సాయాన్ని అందిస్తామని పెద్ద అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈరోజు ఇన్ని ఎకరాల వారికి రైతు బంధు సాయం అయితే అందుతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో ఉన్నటువంటి రైతు బంధు పథకాన్ని కొనసాగిస్తూ తెలంగాణ ప్రభుత్వం అయితే ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఈ రైతు బంధు ద్వారా డబ్బులు అయితే వేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు రైతన్నలకు ఆరు ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేశామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. కానీ క్షేత్రస్థాయిలో డబ్బులు అయితే ఇంకా రైతులకు ఆరు ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో జమ కాలేదని తెలంగాణ ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈరోజు అర్హత ఉండి ఏడు ఎకరాల వరకు కూడా భూములు కలిగి ఉన్నారో ఆ రైతులకు రైతు బంధు సాయాన్ని అందిస్తామని తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఎవరైతే ఏడు ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నారో వారికి ముప్పై ఐదు వేల రూపాయలు అయితే జమ అవుతాయండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఎవరైతే మనకు రైతు బంధు పథకానికి సక్రమంగా సరైన పత్రాలను సమర్పించి అప్లై చేసుకోలేదో వారికి, అలాగే ఈకేవైసీ చేసుకుని రైతులకైతే ఈ రైతు బంధు సాయం అందదని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది. ఇంకా డబ్బులు జమ కాని రైతులకు సంబంధించి మనకు ఫిబ్రవరి చివరికల్లా కూడా మనకు రైతు బంధు సాయాన్ని పూర్తి స్థాయిలో అందిస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది తాజా సమాచారం రైతు బంధు పథకానికి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.